Hi hello everyone, welcome to my channel Supriya Home Vlogs. చాలా డేస్ నుండి నేను వీడియోస్ పోస్ట్ చేయలేదు, ఒక చిన్న బ్రేక్ తీసుకున్నాను. Again I'm back with my videos. ఇవాల్టి వీడియో వచ్చేసి నేను మా హస్బెండ్ కలిసి ఒక స్పెషల్ ప్లేస్కి లంచ్కి వచ్చాము. ఆ వీడియోని నేను మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. సో స్పెషల్ ప్లేస్ అని ఎందుకన్నానంటే మనకి ఇలాంటి healthy food ఎక్కడ పడితే అక్కడ దొరకదు. మనం చాలా varieties of hotels, restaurants visit చేస్తూ ఉంటాం, కానీ మనకు అక్కడ healthy food ఉండదు, టేస్టీ ఫుడ్ ఉంటుంది. సో healthy food అంటున్నాను కాబట్టి మీకు ఈ పాటికే అర్థమై ఉండొచ్చు. ఇక్కడ మనకి కంప్లీట్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్తో ఫుడ్ని కుక్ చేస్తారు. ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్కే మనకి ఇక్కడ unlimited meals, that too organic food. And ఇక్కడ ఆర్గానిక్ farming చేయాలనుకునే వాళ్ళకి ఎలా చేయాలో కూడా గైడ్ చేస్తారు. అలాగే నాటు విత్తనాలు అంటుంటారు కదా, అవి కూడా సేల్ చేస్తారు. natural farming చేయాలనుకునే వాళ్ళు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. సో ఇంకా భోజనం విషయంకి వస్తే మాత్రం ఫస్ట్ ఇక్కడ మనం మనీ పే చేసి టోకెన్ తీసుకోవాలి. ఇక్కడికి నేను రావడం అయితే ఇదే ఫస్ట్ టైం. మా హస్బెండ్ చాలా సార్లు వచ్చాడంట, బట్ లైన్ చాలా పెద్ద ఉండేసరికి చూసి రిటర్న్ వచ్చేసాడంట. అంటే మీరే అర్థం చేసుకోండి ఇక్కడ ఎంత పెద్ద లైన్ ఉంటుందో. టోకెన్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనం వెయిట్ చేయాల్సి వస్తది. అంటే ఎక్కువ మంది ఉంటే వెయిటింగ్ రూమ్ ఉంటది. సో ఇక్కడ మనం వెయిట్ చేయాలి. సో ఇదే అన్నమాట మనం తినే ప్లేస్. మంచిగా కూర్చొని ప్రశాంతంగా తినొచ్చు. అండ్ ఇక్కడ ఎలా అయితే దేవస్థానాల్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్లే అవుతుందో అలాగే ఇక్కడ కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్లే అవుతది. ఇక్కడ మనకి ఫుడ్ చాలా హైజీన్ ఉంటది అండ్ అరటాకుల్లో భోజనం వడ్డిస్తారు. ఇంకా ఫుడ్ లో వెరైటీస్ వచ్చేసి మైసూర్ మల్లికా బియ్యంతో టమాటో రైస్ పెట్టారు. అలాగే అన్నంలో నంచుకోవడానికి మునగాకు వడ, క్యాబేజ్ కర్రీ, అలాగే బచ్చల కూర పప్పు అండ్ మ్యాంగో పికిల్ అండ్ అలాగే బెల్లం పొంగల్ పెట్టారు. ఇది వచ్చేసి కాలాబాద్ బియ్యంతో చేశారంట. ఎంత బాగుందంటే అసలు నేనైతే మాటలో చెప్పలేను, అసలు అంత టేస్టీగా ఉంది. స్వీట్ తినడం ఇష్టం లేని వాళ్ళు కూడా దీన్ని టేస్ట్ చేసి మళ్ళీ కావాలంటారు, అంత బాగుంది. అసలు ఇక్కడికి వచ్చి తినేవాళ్ళు ఎంత ఇష్టంగా తింటారంటే ఇది దొరకడం అదృష్టంగా భావిస్తారు. అలాగే మనకి ఇక్కడ రైస్ లో కూడా టూ వెరైటీస్ ఉన్నాయి, వైట్ రైస్ ఇంకా రెడ్ రైస్. నాకైతే అసలు ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే నేచురల్ గా పండిస్తే అసలు ఇంత టేస్టీగా ఉంటుందా ఫుడ్ అనిపించింది. ఇక్కడ టమాటో రైస్ అయితే నిజంగా అమృతం అసలు. లాస్ట్ లో కర్డ్ వేసుకొని తిన్నాను, అది కూడా దేశీ ఆవు పెరుగు, అది కూడా అమృతమే అసలు. ఫుడ్ అయితే completely satisfied. I really enjoyed it a lot. And ఇక్కడ మనకి సర్వ్ చేసే వాళ్ళు కూడా ఫ్యామిలీ మెంబర్స్ లాగా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. నాకైతే వీళ్ళు సర్వ్ చేసే విధానాన్ని చూస్తే మాత్రం కంప్లీట్ గా హోమ్లీ ఫీలింగ్ వచ్చింది. సో ఇక్కడ ఫుడ్ టైమింగ్స్ అయితే eleven thirty to two thirty. Food start అవ్వగానే వస్తే మాత్రం లైన్ చాలా పెద్ద ఉంటది. మేము లాస్ట్ లో వచ్చాము, అందుకే చాలా తక్కువ మంది ఉన్నారు. చాలా మంది ఇక్కడికి లెవెన్ థర్టీకే వచ్చి లైన్ లో వెయిట్ చేసి, వెయిటింగ్ రూమ్ లో వెయిట్ చేసి చాలా ఓపికతో తినేసి వెళ్తారు. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ దొరకడమే అంత అదృష్టంగా భావిస్తారు. సో వీలైతే మీరు ఒకసారి ఈ ప్లేస్ ని విజిట్ చేయండి.
అండ్ ఇదొచ్చేసి Emerald Mithai shop. చాలా మందికి తెలిసే ఉంటది. లోయర్ ట్యాంక్ బండ్ రామకృష్ణ మఠ్ ఆపోజిట్‌లో ఉంటుంది. ఇక్కడ మనకి స్వీట్సే కాదు, natural farming పండించిన ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ మనకి ఆవు పాలు సాబుదానాతో తయారు చేసిన పాయసం అనేది చాలా ఫేమస్. చాలా మంది ఇక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు ఎవ్రీడే ఇది తాగడానికైతే విజిట్ చేస్తూ ఉంటారు. అండ్ ఆవు పాలతో పేనీలు, కేసర్ లస్సీ, బాదం మిల్క్ ఇవి కూడా చాలా ఫేమస్ ఇక్కడ. ఇక్కడ మనకి మెయిన్‌గా natural farming పండించిన డ్రై ఫ్రూట్స్, ఆయిల్స్, పప్పులు, పూజ సామాన్, అలాగే కారం పొడి, పసుపు, బెల్లం, చింతపండు ఇలా మెయిన్‌గా మనం ఇంట్లోకి వాడే గ్రోసరీస్ అయితే అన్నీ అవైలబుల్‌లో ఉంటాయి. అలాగే చాలా వెరైటీస్ ఆఫ్ రైస్ అవి మీకు చూపిస్తాను చూడండి. బియ్యంలో ఇన్ని వెరైటీస్, ఇన్ని కలర్స్ ఉంటాయని ఇంతకుముందు నాకైతే తెలీదు. చాలా మందికి white rice, brown rice idea ఉంటుంది. కానీ ఇక్కడ మనకి రెడ్ రైస్, బ్లాక్ రైస్ అవి కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా natural farming వేలో మందులు లేకుండా విజయరామ్ గారి ఫార్మింగ్ ఐడియాస్‌తో పండించిన natural food products. Emerald shop idea ఉన్న వాళ్ళకి విజయరామ్ గారి గురించి కూడా తెలిసే ఉంటుంది. విజయరామ్ గారి కాన్సెప్ట్ వచ్చేసి మందులు లేకుండా ప్రకృతితో పండించిన ఫుడ్‌ని ఈ జనరేషన్ వాళ్ళకి కూడా అందించాలి. అందరూ హెల్తీగా ఉండాలని ఇలా ప్రకృతి వ్యవసాయంతో పండించిన ప్రొడక్ట్స్‌ని మనకైతే అందిస్తున్నారు. చాలా డేస్ బ్యాక్ విజయరామ్ గారి farming పైన రూమర్స్ కూడా వచ్చాయి, natural farming కాదని. కానీ అవన్నీ కూడా ఫేక్ వీడియోస్, వాటిని నమ్మొద్దు. ఇలాంటి వాళ్ళని మనం సపోర్ట్ చేస్తే కెమికల్స్ లేని ఫుడ్‌ని తీసుకొని మనం కూడా హెల్తీగా ఉండొచ్చు. ఇక్కడ మనకి స్వీట్ ఐటమ్స్ కూడా దేశీ ఆవు పాలతో మంచి స్వచ్ఛమైన నెయ్యితోనే ప్రిపేర్ చేస్తారు. ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడకుండా, సిల్వర్ కోటింగ్ పేపర్ కూడా యూజ్ చేయకుండా న్యాచురల్ వేలో ప్రిపేర్ చేసిన స్వీట్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి. సో మీలో ఎంతమంది Emerald షాప్‌ని విజిట్ చేశారో అండ్ ఇక్కడ ప్రొడక్ట్స్ అన్ని కూడా మీకు ఎలా అనిపించాయో కింద నాతో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చూసాక చాలా మంది ప్రమోషనల్ వీడియోనా ఏంటా అనుకుంటారు. అస్సలు కాదు. చాలా మందికి ఇలాంటి మంచి ప్లేసెస్ తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకే మీతో కూడా షేర్ చేసుకున్నాను. మేమైతే ఇక్కడ కెమికల్స్ లేని natural farming పండించిన ఫుడ్‌ని తిన్న తర్వాత ఎమరాల్డ్‌కి వచ్చి చల్లగా ఒక బాదం మిల్క్‌ని ఆర్డర్ చేసుకొని తాగేసి మా డేనైతే ఇలా కంప్లీట్ చేసాము. మీరు ఇక్కడికి విజిట్ చేస్తే మాత్రం పాయసం, పేనీలు, బాదం మిల్క్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి ఫుడ్ ఆర్డరింగ్ మెషిన్. మనకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకొని చాలా ఈజీగా ఆర్డర్ చేసుకోవచ్చు. బాదం మిల్క్ కూడా చాలా చాలా టేస్టీగా చాలా బాగుంది. సో ఇదన్నమాట ఇవాల్టి video. Hope you guys like this video. If you like the video, please don't forget to like, share, comment and don't forget to subscribe my channel. Thank you for watching this video. Stay happy and stay healthy. Bye bye.